Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మికయుంచినందున ఆయన వారి మొర ఆలకించెను. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఐదవ అధ్యాయం ఇరవయ్యవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన జీవితంలో మన కుటుంబాలలో ఎన్నో యుద్ధాలు, ఎన్నెన్నో పోరాటాలు, శోధనలు, శ్రమలు, కష్టాలు, బాధలు వస్తూనే ఉంటాయి. కొన్ని కన్నీరు కార్చే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అయితే ప్రియ విశ్వాసి, ఈ దినమున నువ్వు ఎలాంటి బాధ కలిగే పరిస్థితిలో ఉన్నావో, ఏ రకమైన కష్టాన్ని శ్రమను అనుభవిస్తున్నావో నీ దేవునికి తెలుసు. కాబట్టే నీ కొరకు చక్కని వాగ్దానమిస్తున్నాడు. యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున ఆయన వారి మొర ఆలకించెను అని. ప్రియులారా, కష్టంలో, శ్రమలో, పోరాటాలలో, భయాలలో మనం దేవునికి మొరపెట్టాలని, మన ప్రార్థనలకు తప్పకుండా దేవుడు జవాబిస్తాడని ఆయన యందు మనం నమ్మకముంచితే అప్పుడు మన మొరలను విని సహాయం చేస్తాడు. ప్రియులారా, మన దేవుడు కష్టం నుండి విడిపించేవాడు, శ్రమ నుండి దూరపరిచేవాడు. తన బిడ్డలు ఆపత్కాలంలో సహాయం లేని స్థితిలో ఉన్నప్పుడు గొప్ప సహాయాన్నిచ్చేవాడండి. ఆయనను ఆశ్రయించే తన బిడ్డలను విడిచిపెట్టువాడు కాదు. ఎవరైతే తన మీద ఆశ పెట్టుకుంటారో వారు ధన్యులండి. దేవునిని నమ్మిన వారు ధన్యులు. వారికి దేవుడు ఆశ్రయముగా ఉంటాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి, నీతిగా జీవించే వారికి, తన యందు భయభక్తులుంచిన వారికి దేవుడు ఏ మేలును చెయ్యక మానడు. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు దేవుని బిడ్డలంగా పిలువబడే మన జీవితంలో ఎన్నో కష్టాలొస్తాయి కదా. అనారోగ్యంతో, నయం కాని రోగాలతో, స్వస్థత లేని జబ్బులతో ఈనాడు మనం పోరాడుతున్నాము. రకరకాల జబ్బులను బట్టి కన్నీరు కారుస్తున్నాము. చస్తామో బ్రతుకుతామో కూడా తెలియని పరిస్థితి. మన స్వంత వారు, మనల్ని ప్రేమించేవారు మన చుట్టూ ఉంటారు. ఏవో ఓదార్పు మాటలు చెబుతారు. కానీ వారు మనల్ని బాగు చెయ్యలేరు, మనల్ని స్వస్థపరచలేరు, మరణాన్ని ఆపలేరండి. ఈనాడు డాక్టర్సే మా వల్ల కాదు, ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటున్నారు. ప్రియులారా, ఎంత డబ్బున్నా, ఎంతమంది బంధువులున్నా మన రాతను, మన బ్రతుకును ఏ ఒక్కరూ మార్చలేరు. ఒక్క దేవుడు మాత్రమే మార్చగలడు. ఆయన మాత్రమే మన జీవితంలో ఏదైనా చెయ్యగలడు. ప్రియ విశ్వాసి, ఈనాడు ఉద్యోగం కోసం ప్రయత్నించి ప్రయత్నించి నువ్వు విసిగిపోయావేమో. ఎన్నో కంపెనీల చుట్టూ తిరుగుతూ, ఎందరినో అడుగుతూ రకరకాల ప్రయత్నాలు చేసి ఫలితం పొందుకోలేక బాధపడుచున్నావేమో. ఈనాడు శత్రువులు, పగవారు, హాని కలిగించే మనుషులు, నిన్ను చంపాలని ప్రయత్నించేవారు ఎంతో మంది ఉంటున్నారేమో. భర్తే భార్య మీద విరోధంగా ప్రవర్తిస్తూ ఉండొచ్చు. భార్య భర్తను వేధించే పరిస్థితులు, కన్న పిల్లలు చెప్పిన మాట వినడం లేదని విరోధంగా మారిన తల్లిదండ్రులు, కన్న తల్లిని తండ్రిని పట్టించుకోని పిల్లలు, కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు, అప్పుల భారాలు, భయపడే పరిస్థితులు, సంతానలేమి. ప్రియ దేవుని బిడ్డ, ఇలా రకరకాలుగా బాధలను అనుభవిస్తూ దుఃఖించే నిన్ను ఆ దేవుడు పిలుస్తున్నాడండి. నీకు సహాయం చెయ్యాలని, నీ స్థితినంతటినీ మార్చాలని నీ యందు ఆశ కలిగి ఉన్నాడు ఆ దేవుడు. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఫరో సైన్యం నుండి, మరణ భయం నుండి, ప్రమాదం నుండి తప్పించాలని ఎదురొచ్చిన ఎర్ర సముద్రం, అడ్డుగా వచ్చిన యెరికో గోడలను, చంపడానికి వస్తున్న శత్రువులను, వీటన్నిటి నుండి విడుదల కలగాలని, ఆటంకాలన్నీ తొలగిపోవాలని మోషే దేవునికి ప్రార్థించాడు. ఎలుగెత్తి మొరపెట్టాడు. తన రెండు చేతులు పైకెత్తి ఆకాశమందున్న దేవునికి మొరపెట్టినప్పుడు వారందరికీ గొప్ప సహాయం దొరికింది. ఆ చేతులు దించినప్పుడు, అనగా ప్రార్థన ఆపినప్పుడు మరలా అవే కష్టాలు, అవే బాధలు. వాక్యం చెబుతుంది, మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి అని, మోషే తన చెయ్యి దించినప్పుడు అమాలేకీయులు గెలిచిరి అన్న వచనం ప్రకారం ప్రియ దేవుని బిడ్డ, మనం దేవునికి ప్రార్థిస్తే గెలుపు మనదే అవుతుంది. ప్రార్థన ఆపితే శత్రువులదే విజయమవుతుంది. కాబట్టి నిత్యము మనం ప్రార్థించాలి, ఎడతెగక పట్టుదలతో మొరపెట్టాలి. ఆనాడు దేవుని ప్రజలు, దేవా, నీవు వారికి తీర్పు తీర్చవా? మా మీదికి వచ్చు ఈ గొప్ప సైన్యముతో యుద్ధము చేయుటకు మాకు శక్తి చాలదయ్యా, బలహీనులం తండ్రి, శక్తిహీనులం దేవా, అయ్యా ఏమి చెయ్యాలో మాకు తోచడం లేదు, మాకు ఏమీ అర్థం కావడం లేదు తండ్రి, నీవే మాకు దిక్కయ్యా, నీవే మాకు సహాయం తండ్రి అని ప్రార్థించితే దేవుడు వారికి గొప్ప సహాయాన్ని అందించినాడండి. దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి అన్న మాట ప్రకారం దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. ఆ ప్రజల వలె నీవు కూడా దేవునినే దిక్కుగా ఆధారంగా చేసుకుని ప్రార్థించితే, వారి వలె నమ్మకముంచితే నీ ప్రార్థనలకు కూడా సహాయం దొరుకుతుందండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు కష్టకాలమందు, ఆపద సమయమందు, ఆపత్కాలమందు దేవునికి మొరపెట్టడం అలవాటు చేసుకో. ఆయన మీదనే నమ్మకముంచి జీవించు. తప్పకుండా దేవుడు నీ మొరలను ఆలకిస్తాడు, నీకు సహాయం చేస్తాడు, నీకు తోడయ్యుండి నీ ఎడల గొప్ప కార్యములు జరిగించుతాడు. కాబట్టి మనుషుల మీద ఆధారపడకు, నీ శక్తిని బట్టి, జ్ఞానాన్ని బట్టి, బలంని బట్టి ఆధారపడకు, నీ బంధువులను బట్టి నువ్వు ఆశ పెట్టుకోకు. కేవలం దేవునినే దిక్కుగా చేసుకొని దేవుని మీదనే ఆధారపడితే, ఆయననే ఆశ్రయించితే, ఆయన మీదనే నమ్మకముంచి కనిపెట్టుకొని జీవించినట్లయితే తప్పకుండా ఆ దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాన్ని జరిగిస్తాడు. నీ శత్రువులను నీకు దూరపరుస్తాడు. నీ అనారోగ్య స్థితిని బాగు చేస్తాడు. నీ యొక్క వ్యతిరేకతలన్నిటినీ, నీ కష్టాలన్నిటినీ నీ యొద్ద నుండి దూరపరచుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా, యుద్ధమందు వారు దేవునికి మొరపెట్టినారు అన్నారు. ఈనాడు దేవా, మేము కూడా మా కష్టకాలమందు, మా ఆపద సమయంలో, మా ప్రతి పరిస్థితిలో మీకు మొరపెట్టే వారిమిగా, మీ వైపు చూసే వారిమిగా, మీ మీద నమ్మకముంచి మీ జవాబు కొరకు ఎదురు చూసే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. మాకు సహాయం చెయ్యండి దేవా. మా మొరలను ఆలకించే దేవుడోగా, మా ప్రార్థనలకు జవాబునిచ్చే దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, నీ బిడ్డలమైన మేమందరము మీ వైపే చూస్తుండగా, మీ మీదనే ఆధారపడుతుండగా, పట్టుదలతో ఎడతెగక మీకు మొరపెడుతుండగా మా మొరలను మీరు వినండి దేవా. మా ప్రార్థనలు మీరు ఆలకించండి తండ్రి. అయ్యా, ఇశ్రాయేలు ప్రజలను కాపాడిన దేవుడవు మమ్మల్ని కూడా కాపాడతారని మేము నమ్ముచున్నాము దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఆనాడు దేవా, ఇశ్రాయేలు ప్రజల పట్ల మోషే చేసిన ప్రార్థనలకు మీరు జవాబునిచ్చారు దేవా. ఈనాడు మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రార్థనలకు కూడా మీరు జవాబునివ్వండి దేవా. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుంచి రక్షించండి దేవా. అపజయాల నుండి దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలమైన మమ్ములను హెచ్చించండి దేవా, ఘనపరచండి తండ్రి. ఆత్మీయంగా బలపరచండి. విశ్వాసములో ఎదిగే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థిస్తుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ప్రార్థనలో ఏకీభవిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. వారి పనులలో, ప్రయత్నాలలో మీరే చక్కటి అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విజయాన్ని దయచేసే దేవుడు తండ్రి, కార్యాన్ని నెరవేర్చే దేవుడో ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల ఎడల ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన జాబు దొరికేలాగున మీరే వారి పట్ల అద్భుతాన్ని జరిగించండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చక్కగా భయం లేకుండా అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరియైన సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. రాసే హస్తాల్ని బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఏ ప్రశ్నకు ఏ సమాధానం రాయాలో మీ ఆత్మ నడిపింపును అనుగ్రహించండి దేవా. ఈ దినమున ప్రవ్వా, ఈ విధంగా బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వివాహ సంబంధం కొరకై వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరుల పట్ల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి. వారి కోరికలను మీరు తీర్చండి. వారి హృదయ వాంఛలను నెరవేర్చండి. మీ చిత్తమైతే బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, సంతానం లేక బాధపడుచున్న బిడ్డల పక్షాన మీరే న్యాయం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల గర్భఫలాన్ని తెరవండి దేవా. భార్యాభర్తలైన వారి బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని ప్రతి బిడ్డకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తుండగా, మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి విశ్వాసానికి తగినట్లుగా వారి జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఎంతో కాలంగా గృహం విషయమై బిడ్డలు ఎంతో ప్రయాసపడుతుండగా వారి ప్రయాసాన్ని, కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు చక్కటి శ్రేష్టమైన గృహాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడై ఉండండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా.
అప్పులు తీరే మార్గాన్ని ప్రతి బిడ్డకు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి పరిస్థితిలో మీరే తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది అనారోగ్యాలతో బాధపడుచున్నారు దేవా, లేవలేని స్థితిలో ఉంటున్నారు తండ్రి, ఎంతో కన్నీరు కార్చే వారిగా బ్రతుకుతున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ నాయన నెమ్మది సంతోషం లేక జీవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు యవ్వనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చెయ్యాలన్న మనసును అనుగ్రహించండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. లోకంలో పాపంలో కలిసిపోకుండా ప్రత్యేకింపబడిన బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రకంగా దేవా బిడ్డలైన వారందరినీ మీ చేతికే అప్పగిస్తున్నాము దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాన్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి తండ్రి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. వారి చుట్టూ మీ దూతల్ని భద్రతగా ఉంచి కాపాడండి దేవా. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షించబడి మీ సన్నిధికి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీరే వారిని పోషించండి. ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రీతిగా తండ్రి ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈనాడు ప్రవ్వా వారంలో పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. పాస్పోర్టు, వీసా విషయంలో కూడా మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి, భద్రతగా తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున భార్యాభర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య మీకు సమస్తం తెలుసు దేవా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము దేవా ప్రమోషన్, ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ ఎడల మీరే ఘనమైన కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల కోరికలను మీరు తీర్చండి. మీరే వారికి సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డలు ఏ పనులైతే చెయ్యబోతున్నారో, ఏ ప్రయత్నమైతే చెయ్యాలనుకుంటున్నారో ప్రతి పనిలో, ప్రయత్నాల్లో తోడయుండి సహాయం చెయ్యండి. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ప్రియులు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించతి మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.